హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు అదే ఎర్రకెక్కిరి పిల్లలకి తీశాను కదా, ఆ పిల్లలే ఫ్రెండ్స్ ఇవన్నీ. 1 వీక్ అయింది ఇప్పటికి, ఒక వారం పిల్లలు చూసుకోండి. అన్నీ కూడా మంచి క్వాలిటీలో వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి పిల్లలు కూడా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, మంచి కలర్స్ వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఒక 50 పిల్లల వరకు ఉన్నాయి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.